అసలు ఈ రంగం తీసి ఇంకొక ఇంకొక ఆమె పెట్టు.
తెలిసిందే కదా. తీద్దాం తీద్దాం, ఈ పెళ్లి పనులు అయిపోయిన తర్వాత దాన్ని తీసేద్దాం. కూర్చో.
దేవిక, ఇంతకీ మమ్మల్ని అందరినీ పిలిపించడానికి కారణం ఏమిటి?
అదే చెప్పబోతున్నాను రియల్ ఎస్టేట్ గారు. నేను మిమ్మల్ని అందరినీ పిలిపించిన కారణం ఏంటంటే, నేను మా ఇంట్లో పిల్ల పెళ్లి పెట్టుకున్నాను. సడన్గా కంపెనీలో లాసెస్ వచ్చాయి. పెళ్లి చేయడానికి ఒక్క రూపాయి మా ఇంట్లో లేదు. సో నేను మీకు చాలాసార్లు సహాయం చేస్తున్నాను కదా, మీరు ఏమైనా నాకు సహాయం చేస్తారేమోనని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాను. స్వప్న, కొంచెం ఇలా వస్తావా?
చెప్పు దేవిక.
నీకు తెలుసు కదా మా ఇంట్లో పెళ్లి పెట్టుకున్నామని.
తెలుసు
కంపెనీ మొత్తం లాసెస్ వచ్చాయి, కొంచెం ఆర్థికంగా ఏమన్నా సహాయం చేయగలవా?
దేవిక, నేనే షూటింగ్లో ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసాను. నా దగ్గర ఏం లేదు దేవిక, నేను వెళ్ళొస్తాను.
అలా అంటే స్వప్న, స్వప్న, అయ్యో హీరోయిన్ కూడా వెళ్ళిపోయింది. సరే డాక్టర్ గారిని అడుగుదాం, సహాయం చేసిద్దేమో. డాక్టర్ గారు ఇలా వస్తారా? మేము పిల్ల పెళ్లి పెట్టుకున్నాం కదా, కొంచెం సహాయం చేస్తారా?
హలో, సర్జరీకి అన్నీ రెడీ చేయండి సార్, వస్తున్నాను. ఆపరేషన్ థియేటర్లోకి రెడీ చేయండి, వచ్చేస్తున్నాను.
డాక్టర్ గారు, డాక్టర్ గారు అలా వెళ్ళిపోతారేంటండి?
ఆపరేషన్ చేయాలి.
అయ్యో డాక్టర్ గారు కూడా వెళ్ళిపోయారే. సరే ఎమ్మెల్యే గారినన్నా అడుగుదాం. ఎమ్మెల్యే గారు కొంచెం ఇలా వస్తారా?
చెప్పు దేవిక.
మీరు ఆగండి ఏసయ్యా. ఎమ్మెల్యే గారు, మా ఇంట్లో పెళ్లి పెట్టుకున్నామండి.
చెప్పండి.
ఇంట్లో ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం, మీరేమన్నా సహాయం చేస్తారా?
లేదు దేవిక, మొన్నే ఎలక్షన్లో డబ్బు అంతా పనిచేసాం. ఇప్పటికిప్పుడు డబ్బు అంటే మన దగ్గర ఏం లేవు.
మీరు అలా అంటే ఎలా ఎమ్మెల్యే గారు?
లేదు, మన దగ్గర ఏం లేవు దేవిక. పెళ్ళికి పిలువు, మర్చిపోబాకు, ఖచ్చితంగా వస్తా పెళ్ళికి పిలిస్తే.
సహాయం చేయడంట, పెళ్ళికి పిలవాలంట తినటానికి. సరే వీళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు. సింగర్ గారు ఉన్నారు కదా, ఆమెను అడుగుదాం. సింగర్ గారు కొంచెం ఇలా వస్తారా?
చెప్పు దేవి.
ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమన్నా సహాయం చేయగలవా?
లేదు దేవి, మొన్న ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడల్లా డబ్బులు ఏం లేవు. అవసరమైతే నీ పెళ్ళికి సాంగ్ ఫ్రీగా పాడతాను దేవి.
సాంగ్ పాడతారా? పెళ్లి జరిగిద్దో లేదో అనుకుంటుంటే సాంగ్ పాడి నాకేం చేసుకుంటా? సరే రియల్ ఎస్టేట్ గారిని అడుగుదాం, ఆయన ఫ్లాట్లు అమ్ముతా ఉంటారు కదా.
అమ్మా దేవిక,
మీరు ఆగండి ఏసయ్యా, నేను మాట్లాడుతున్నాను.
నా బిడ్డ ఎందుకు వాకింగ్లో నీ మీద ఆధారపడుతుంది?
రియల్ ఎస్టేట్ గారు కొంచెం ఇలా వస్తారా?
చెప్పండి దేవిక గారు.
మా ఇంట్లో పెళ్లి పెట్టుకున్నాం మా కూతురిది.
ఒక నిమిషం,
ఫోన్ వస్తుంది. హలో, ఆ, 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 అదేనండి, అది కూడా మాదే. ఆ, అక్కడ కిస్ కాలేజ్ ఎదురు విలాస్ కడుతున్నారు కదా. ఆ, ప్లాట్ కావాలా?
కొంచెం వింటారా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగా. ఆ, మీరు చెప్పండి దేవిక గారు.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను.
ఆ, అది కూడా మందే. ఫైనాన్స్ పరంగా మీకు ఏం ఇబ్బంది లేదండి. మీరు మీరు కంటిన్యూ చేయండి దేవిక గారు, మీరు కంటిన్యూ చేయండి.
మీ- మీరు కొంచెం వినొచ్చు కదా.
మాట్లాడండి, నాకు కొంచెం ఇవ్వకూడదు. ఆ, ఆ, ఇక్కడ మీకు ఇక్కడ కావాలంటే ఉంది.
ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇక్కడ మన ఒంగోలు బైపాస్లో కూడా ఉంది, అర్జున్ ఇన్ఫ్రా, బ్రహ్మాండంగా ఉండే విలాస్. ఒక్క నిమిషం ఆగా, మీరు ఉండండి ఉండండి ఒక్క నిమిషం. మొత్తం మందే, మనం మాట్లాడదాం. రియల్ ఎస్టేట్ కింగ్ ఇక్కడ మా ఫ్రెండ్ దేవిక వాళ్ళ ఇంటికి వచ్చాను. ఒక నిమిషం ఆగండి.
ఫైనాన్షియల్గా కొంచెం మనీ కావాలి.
ఓ ఫైనాన్స్ దేవిక, నువ్వేదో పిలిచావంటే అక్కడ ఏదో ప్లాట్ కావాలి, ఇక్కడ ఏదో ప్లాట్ కావాలనుకుంటున్నా, కానీ అన్ని ఫైనాన్స్లు అడుగుతున్నాను అండి. మనం అసలుగా రియల్ ఎస్టేట్ ఎటు అటు అటు మారటం తప్పనేసి మన దగ్గర ఏముండదు. సో కాబట్టి పెళ్ళికి తప్పకుండా పిలువు, ఓకేనా? Bye, good bye.
సహాయం చేయడంటే కానీ పెళ్ళికి పిలవాలంట. సరే, వీళ్ళందరూ అంటే వేరే వేరే వాళ్ళు, జస్ట్ ఫ్రెండ్స్. నేను సహాయం చేశాను, వాళ్ళు చేయలేదు. ఈమె నా రక్త పంట పంచుకొని పుట్టిన చెల్లి కాబట్టి దీన్ని అడుగుదాం. చెల్లి, ఇంట్లో పెళ్లి పెట్టుకున్నాం కదా, కొంచెం ఫైనాన్షియల్గా.
అక్క, నేనే నిన్ను సహాయం కోరటానికి వచ్చాను అక్క. పిల్లలకి ఫీజు కట్టుకోవాలని.
పిల్లలకి ఫీజా?
ఉమ్.
నేను నిన్ను అడుగుతుంటే నువ్వు నన్ను అడుగుతావేంటి చెల్లి?
అక్క, నేను వచ్చింది కూడా అందుకేనక్క. నిన్ను పిలిచావు కాదక్క వచ్చింది.
అయ్యో
సరేనక్క, షాపింగ్కి వెళ్ళేటప్పుడు నన్ను పిలువు అక్క, ఇద్దరం కలిసి వెళ్దాం. బాయ్.
చెల్లి, చెల్లి అంతేనా? అయ్యో, పిలిచిన వాళ్ళందరూ వెళ్ళిపోయారే, ఒక్కరు కూడా సహాయం చేయలేదు. ఇప్పుడు ఏం చేయాలి? పెళ్ళేమో దగ్గర పడుతుంది. అయ్యో,
అమ్మగారండి, అమ్మగారండి, ఏమైందండి ఎంత దిగాలైపోయారు?
ఆ, ఏం లేదే, మన కంపెనీలో లాసెస్ వచ్చాయని వీళ్ళందరినీ పిలిచి సహాయం అడిగాము.
ఆ, మరి చేయలేదండి.
ఎవ్వరూ చేయలేదు, ఎవరి పాటికి వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయారు.
అవునా అండి? ఇంతమందిని పిలిచారు కదండి, ఇంతమందిని పిలిచారు, రాజకీయ నాయకులు అన్నారు, అస్తే టింగర్లు అన్నారు, అంటే డాక్టర్లు అన్నారు, ఎంతనో గుర్తు చేసుకున్నారే. మన ఇంటికి ముందు వచ్చిన ఏసై గారిని ఎందుకు అడగలేదండి?
ఏసయ్యనా?
ఒక్కసారి ఏసై గారిని పిలిచి అడిగి చూడండి.
ఏసయ్యనా? ఏ మొహం పెట్టుకొని అడగమంటావు?
అడగండి. అదేంటండి, మనకి ఆయన క్షమించేవాడు, మన అవసరాలు తీర్చేవాడు, మనకు సహాయపడతాడని మీరే చెబుతుంటారు కదండి. ఒకసారి అడిగి చూడండి.
అంతేనంటావా?
అంతేనమ్మగారు.
సరే, ఒకసారి ప్రేయర్ చేస్తాను.
ప్రేమగల తండ్రి, జీవగల దేవా, నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. దేవా, ఇదిగో నాయన తండ్రి, నేను చేసింది తప్పేయ్యా. మిమ్మల్ని మొదటి స్థా మొదటిగా పిలిచిన తండ్రి, మీ స్థానాన్ని నేను తండ్రి వేరే వేరే వాళ్ళందరికీ ఇచ్చానయ్యా. చివరికి వాళ్ళు నాకు ఏ సహాయం చేయకుండా వెళ్ళిపోయారయ్యా. అయ్యా, నేను చేసిన తప్పును బట్టి నన్ను క్షమించండి అయ్యా. నాతో మాట్లాడండి యేసయ్యా, నాతో మాట్లాడండి దేవా.
అమ్మా దేవిక, అమ్మా దేవిక, దేని గురించి భయపడుతున్నావు? నువ్వు దేని గురించి భయపడిన అవసరం లేదు. నీ బిడ్డ పెళ్లి నేను ఘనంగా చేస్తాను. దేవుని వాక్యమే చెప్పిదిగా అమ్మా, మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. నువ్వు ధైర్యంగా దేవుని వార్తను అందరికి ప్రకటించమ్మా. నేను నిన్ను క్షమించాను.
యేసయ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. హలో, అవునా? షేర్స్ అన్నీ వచ్చేసాయా? ఇంకా ప్రాఫిట్ కూడా వచ్చిందా? చాలా thanks ఏసయ్యా. సరే, మీరు త్వరగా డబ్బులు తీసుకొని వచ్చేయండి.
అమ్మగారు మాకు ఏం వెలిగిపోతున్నట్టున్నారు. ఏమైంది అమ్మగారు?
ఏం లేదే, నువ్వు ప్రేయర్ చేయమన్నావు కదా, నేను ప్రేయర్ చేయగానే ఏసయ్య నాకు ఆన్సర్ ఇచ్చారు.
అవును అమ్మగారు.
మన ఆర్థిక సమస్యలన్నీ పోయినట్టే. ముందు కూర్చో.
ఏం పర్వాలేదు చెప్పండి అమ్మగారు.
పర్లేదు కూర్చో, నువ్వు కూడా మా ఫ్యామిలీ మెంబర్వే కదా.
చెప్పండి అమ్మగారు.
ఇంకా ఏ బాధ లేదే, మన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయినాయి.
అవునండి, అవునండి,
ఇంకా గ్రాండ్గా మన అమ్మాయి పెళ్లి చేయొచ్చు.
అవును అమ్మగారు, నిజమేనండి. ఏసై గారు చాలా మంచివాడండి, క్షమిస్తాడండి, సహాయం చేస్తాడండి.
అవును,
నేను కూడా రేపటి నుంచి మీ ఎస్ఐ దగ్గరికి వస్తానండి.
తప్పకుండా వెళ్దాం పదమ్మా, ఖచ్చితంగా ఇస్తారు.
ఆదివారం ఆదివారం సెలవు ఇస్తారండి. సరేనండి, నేను వస్తానండి మీ ఎమ్మట.
సరే వెళ్దాం.